మాచవరం ప్రసాదరావు రిటైర్డ్ పంచాయతీ కార్యదర్శి. ఈయన శనివారం రాత్రి హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆయన మృతి పట్ల పలువురు కనిగిరి బ్రాహ్మణ సంఘ నాయకులు ధూళిపాల వీరభద్రయ్య, ధూళిపాల మల్లికార్జునరావు, సంగరాజు సాయి మనోజ్, సాధు చలపతిరావు, పంచాయతీ కార్యదర్శుల సంఘం రాష్ట్ర నాయకులు సింగంపల్లి రాంప్రసాద్ సంతాపం ప్రకటించారు.
అసలు ఉండలేను మామ.
ఈరోజు మన పంచాయతీ సెక్రటరీ, రిటైర్డ్ పంచాయతీ సెక్రటరీ మాచవరం ప్రసాదరావు గారు మరణించారు. వారికి వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలానే మాచవరం ప్రసాదరావు గారు పంచాయత్ సెక్రటరీ తరఫున ఎన్నో సేవలు అందించారు. ఎంపీ మన పంచాయత్ సెక్రటరీలందరికీ కూడా చేసినటువంటి సేవ చాలా ఉంది. ఆయన చేసినటువంటి సేవ అజరామరం. అలానే వాళ్ళ ఊరు దిరిసింత కానీ ఎడవల్ల కానీ గ్రామ పంచాయతీలో ఆయన చేసినటువంటి సేవ చా చాలామంది కూడా ఆయనకు గొప్పగా గొప్పగా అనుకోవటం జరుగుతుంది. ఆయన నిజంగా ఆ విధంగా అకాల మరణం చెందటం చాలా బాధాకరం. వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఆ భగవంతుడు వారికి మనోధైర్యం కలి వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కలిగించి ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ.